సో గైస్, మీరు చూస్తున్నారు కదా పండుతో రచ్చలో పండు నా గురించి ఏదేదో చెప్తుంది. అది నిజమో కాదో తెలుసుకోకుండా దానికి ఇష్టం వచ్చినట్టు తను మాట్లాడేస్తుంది. ఇక మీరు కామెంట్స్ కూడా ఇష్టం వచ్చినట్టు పెట్టేస్తున్నారు. మీ చాటింగ్ మీ ఇష్టం ఏమైనా పెట్టుకుని నాకు ఇంత కూడా ఫరక్ పడదు. అసలు నువ్వు మీ తమ్ముడు ఎందుకు ఆపారు, మీకు ఆపే అవసరం ఏంటి అన్నట్టు టైప్ ఆఫ్ మాట్లాడింది. నాకు ఈ టీం మొత్తం ఒక ఫ్రెండ్స్ లెక్క కాదు, టైప్ ఆఫ్ ఫ్యామిలీ లెక్క నాకు ఇక్కడ దొరికిరు. నేనే తీసుకోవట్లే, అది ఎవరికి పోతుంది 100% ఆ కామెంట్స్ కూడా మీకే పోతే మీకే వస్తుంది. నాకైతే ఇక్కడ ఎవ్వరు లేకపోయినా మా మమ్మీ డాడీ ఉన్నారన్నది తెలిసి నేను బతుకుతున్నా. వాళ్ళకి ఏమైనా అయితే మాత్రం నేను అస్సలు తీసుకోలేను. Thank you so much నన్ను ఎంతవరకు తీసుకొచ్చినందుకు. కానీ నువ్వే ఇట్లా మాట్లాడితే నేనైతే తీసుకోలేకపోతున్నా పండు. ఇక చెప్పొద్దు కానీ కాలు కూడా పట్టుకుంటా కావాలంటే నీకు అని. సో గైస్, మీరు చూస్తున్నారు కదా పండుతో రచ్చలో పండు నా గురించి ఏదేదో చెప్తుంది. అది నిజమో కాదో తెలుసుకోకుండా దానికి ఇష్టం వచ్చినట్టు తను మాట్లాడేస్తుంది. నా గురించి నేను ఇంకా తన గురించి అమ్మకి కానీ ఇంకెవరెవరికో నేను బ్యాడ్గా చెప్తున్నానంట. అది క్లారిటీ తెలుసుకోకుండా పండు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తుంది. దానికి పైగా మీరు కామెంట్స్ కూడా ఇష్టం వచ్చినట్టు పెట్టేస్తున్నారు. మీరు కామెంట్స్ పెట్టినంత మాత్రం నాకు ఏమీ కూడా కాదు, జస్ట్ చూస్తే లైట్ తీసేసుకుంటా. కానీ అది నిజమా కాదో తెలుసుకొని పెట్టడం బెటర్ అనుకుంటా. మీరు పెట్టేటోళ్ళు కూడా, మీరు సరే పెడుతున్నారు, నేను చూసి లైట్ తీసేసుకుంటున్నా. కానీ మా పేరెంట్స్ కానీ మా ఫ్రెండ్స్ కానీ చూసి వాళ్ళు బాధపడుతున్నారు. మీరు పెట్టేటోళ్ళు నేను ఆపను, ఇష్టం వచ్చినట్టు పెట్టుకోండి, మీ చాటింగ్ మీ ఇష్టం ఏమన్నా పెట్టుకోండి, నాకు ఇంత కూడా ఫరక్ పడదు. కానీ అది రియలా కాదా తెలుసుకొని ఫస్ట్ పెట్టడం నేర్చుకోండి. కానీ కొంచెం అయితే బాధేస్తుంది, ఎందుకంటే మీ కామెంట్స్ గురించి కాదు కానీ నాకు పండు ఎందుకు, నాకు 3 years నుంచి తెలుసు ఆల్మోస్ట్. నాకు పండు నా గురించి ఏం తెలుసుకోలేదు, గింతే తెలుసుకుందా నా గురించి. జస్ట్ నేను అజయ్కి ఏమన్నా ఆ రోజు మీరు క్లారిటీగా వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. నేను ఏమన్నా జస్ట్ ఈ టైంకి ఎందుకు అర్జున్ వెళ్ళడం, అది కూడా ఈ టైంకి నువ్వు జీప్ ఎప్పుడు క్లీన్ చేయకూడదు జస్ట్ నేను అడిగిన. అతనికి వెళ్ళేటోడికి నేను ఆపలేను. నేను అప్పుడు కూడా ఏమంటున్నా, నేను నువ్వు వెళ్ళు కానీ ఈ టైంలో వద్దు, జర టైం చూసుకొని వెళ్ళు, పొద్దునే వెళ్ళు అని అన్న. మా తమ్ముడు ఏదో చిన్న జస్ట్ నార్మల్గా అడగాలని చెప్పి అవసరమా అన్నట్టు ఇట్లా మాట్లాడిండు. సరే వాడిని కూడా ఏమంటలేరు కానీ నన్ను ఎందుకు వేసుకుంటున్నారు, నాకు అది కావాలి నాకు మెయిన్.
నువ్వు ఆ వీడియో అప్లోడ్ చేసిన ఫోన్ చేసినావు అక్కకి?
నేనా చేయలేను.
చేసి మాట్లాడి అయిపోతుంది కదా.
నే అదే నాకు ఏడ్చుకుంటా కూర్చుంటున్నాను రా నేను, నీకు అర్థమైతలే ఎందుకు ఇట్లా మాట్లాడుతుంది పండు. నేను బ్యాడ్గా ఎవరికి చెప్పినా నేను బాధపడుతున్నా. నేను
అదే ఫోన్ చేసి కనుక్కుంటే అయిపోతుంది కదా నీకు కూడా.
కనుక్కుంటే అయిపోతుంది.
నీకు అంత కోపము.
పండు నీకు ఒకటి చెప్పాలా, నాకు కాల్ చేసింది మళ్ళీ నెక్స్ట్ ఆ వీడియో పెడుతుందన్న కూడా నాకు తెలియదు. కాల్ చేసి నాకు ఏమన్నది, అసలు నువ్వు మీ తమ్ముడు ఎందుకు ఆపిరు, మీకు ఆపే అవసరం ఏంది అన్నట్టు టైప్ ఆఫ్ మాట్లాడింది. పండు ఒకసారి నువ్వు క్లారిటీగా వీడియో చూడు, అసలు నేను ఆపలేను ఈ టైంలో ఎందుకు అని జస్ట్ మాట్లాడినందుకు ఏమొచ్చి నువ్వేం చేస్తున్నావు ప్రతి ఒక్కటి తెలుసు, విత్ ప్రూఫ్స్తో సహా చూపిస్తా అన్నది. సరే అదేం ప్రూఫ్స్తో చూపిస్తుందో నేను కూడా చూపిస్తాను, దానికి కూడా నేను మాట్లాడతాను 100%. నేనైతే ఒక్క పండు గురించి బ్యాడ్గా చేసే అవసరం నాకు లేదు. పండు గురించి అనే కాదు, ఈ వీళ్ళలో ఎవరి గురించి బ్యాడ్ చేసే అవసరం లేదు. కింద కామెంట్స్ అందరూ ఏం పెడుతున్నారంటే చిన్ను టీంలోకి వెళ్ళి దెంగి పంపించేసేయండి ఇవి పెడుతున్నారు. ఒకవేళ వెళ్ళేదాన్ని అయితే నేను 100% ఈ టీంలోకి సగం మంది వెళ్ళిన రోజే నేను వెళ్ళిపోవాల్సింది, కానీ నేను వెళ్ళను. మీరు ఏమైనా పెట్టుకోండి. If in case నాకు పండు కూడా అన్నది ఏమని, చిన్ను టీంలో నుంచి వెళ్ళిపోతేనే నేను టీంలోకి వస్తాను. If Ajju పండు ఒక క్లారిటీ వచ్చి చిన్ను నువ్వు వెళ్ళిపో, నీ వల్ల ఇట్లా మధ్య డిస్టర్బెన్స్ వస్తుందని ఒక మాట నాకు అజ్జు చెప్పిండు అనుకో, 100% నేను చెప్తున్నాను కదా, ఈ టీంలోకి వెళ్ళి నేను వెళ్ళిపోవడానికి కూడా రెడీగా ఉన్నా. ఇష్టంతోని కాదు, చాలా కష్టంతోని బాధతోనే నేను వెళ్ళిపోతా. ఎందుకంటే నాకు ఈ టీం మొత్తం ఒక ఫ్రెండ్స్ లెక్క కాదు, టైప్ ఆఫ్ ఫ్యామిలీ లెక్క నాకు ఇక్కడ దొరికిరు. నాకు చెప్తుంటే కూడా చిన్న చిన్న ఏడుపు వస్తుంది కానీ లైట్, నేను ఇంకా పట్టించుకోను, పండు ఇష్టం ఇంకా అది. సరే నన్ను పండువే తీసుకొచ్చింది ఇక్కడ వరకు, ఏమని చిన్ను రా అని చెప్పి. ఎందుకంటే నేను ఫస్ట్ ఒక టీంలో చేసిన, అది వదిలేసేసి మళ్ళీ ఈ టీంకి నన్ను పండు తీసుకొచ్చింది. కానీ పండు ఇట్లా మాట్లాడుతుంటే నాకు కొంచెం బాధేస్తుంది. నాకు మీరు మాట్లాడినా నాకు ఏమనిపించకపోతుండేరా, కానీ పండు మాట్లాడుతుంటే కొంచెం ఎట్లనో అనిపిస్తుంది.
ఇప్పుడు నేనేం మాట్లాడదామన్నా అది నిజమో అబద్ధమో నాకైతే అసలు ఏం తెలియదు. ఒక మాట నువ్వు అదే నేను అందుకే అడిగినా నీకు ఫోన్ చేసి ఒకసారి క్లారిటీ తెచ్చుకోండి, ఇద్దరు మాట్లాడుకుంటే అయిపోతుంది కదా.
కరెక్టే రా, క్లారిటీ తెచ్చుకో. పండుకి తెలియదారా నా గురించి? ఎవరో మాటలు ఎట్లుంటుంది. సరే చెప్పిన వాళ్ళు ఎవరో, ఇగో ఇంట్లో అయితే ఎవ్వరూ లేరు, ఉందల్లా గర్ల్స్ అంటే భవి ఇంకా చిన్నమ్మని. వీళ్ళేమని చెప్పిరా నేను అడిగిన, రాకి చాలా డేస్ అవుతుంది, మొన్న ఒకసారి వచ్చి వెళ్ళిపోయింది కదా.
చిన్న మోని కూడా రాకేం రోజులు
If in case ఏమని చెప్పినా కూడా నా టైప్
ఇళ్ళకి రాలేము. కెఫే కాడికి వస్తే అటు నుంచి అటే పంపించింది.
పంపించేసి ఏమో నాకు తెలియదు, అసలు నాకు ఏం జరుగుతుందో కూడా తెలియదు. నేనైతే ఇక్కడ ఉండొద్దు అన్నప్పటి నుంచి నేను మా ఇంటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది తెలుసా. నా పెయిన్ వాళ్ళకి ఏం అర్థమవుతలేదు. పెట్టాలా జర ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కామెంట్ పెట్టేస్తున్నారు. మా మమ్మీ ఎంత సఫర్ అవుతుంది తెలుసా, నేను ఇంటికి పోయినా హెల్త్ బాగాలేదని చెప్పి ఎందుకు అలా గలీజ్ గలీజ్ కామెంట్స్ పెడుతున్నారని.
ఆమె ఇంటికి పోయింది, ఇప్పుడు వచ్చింది ఆమె వచ్చి.
ఇంకొకటి, మీ కామెంట్స్ మీరు పెడుతున్నారు కరెక్టే. ఇఫ్ నేను ఒకటి చెప్పాలా, మీరు ఎంత బ్యాడ్ కామెంట్స్ పెట్టినా ఏం పెట్టినా నన్ను కింద తొక్కాలని చూసినా కూడా నేను ఒకటే వాళ్ళకి సమాధానం ఇస్తాను. ఇప్పుడు ఇది ఉందా, ఇది నా దగ్గర ఉంది, నేను మీకు ఇస్తా. ఇచ్చినప్పుడు మీరు తీసుకున్నారనుకో అది మీదవుతుంది. ఇప్పుడు మీరు తీసుకోలేదు కాబట్టి ఇది 100% నాదే. మీరు కామెంట్స్ కూడా ఇష్టం వచ్చినట్టు తిడతారు, నేను అది తీసుకోవట్లే, అది ఎవరికి పోతుంది 100% ఆ కామెంట్స్ కూడా మీకే పోతే మీకే వస్తుంది.
నాకు తిట్టేటోళ్ళు తిట్టుకోండి, అది 100% నేను తీసుకుని కాబట్టి మీకే వస్తుంది కాబట్టి నేను లైట్ తీసేసుకుంటాను అంతే. నాకైతే మా ఇంట్లో సైడ్ నుంచి నాకైతే ఫుల్ సపోర్ట్ ఉంది. ఇక్కడ చేసుకోవడం, మళ్ళీ ఇక్కడ ఒక మంచి ఫ్యామిలీ దొరికింది అనే టైంలో మీరు వచ్చిర్రు. కామెంట్స్ పెట్టేటోళ్ళు ఇష్టం వచ్చినట్టు పెడుతున్నారా. ఒక్కొక్క కామెంట్ చూస్తుంటే నాకు ఏడుపు వస్తుంది, కానీ నేను లైట్ తీసేసుకుంటున్నా. ఎందుకు ఆ కామెంట్ పెట్టినంత మాత్రాన ఏమవుతుంది అని చెప్పి నేను లైట్ తీసేసుకుంటాను ఫస్ట్ ఆఫ్ ఆల్. కనీసం పండు కూడా నన్ను అర్థం చేసుకోవట్లేదు కదా, నాకు అదే బాధ అనిపిస్తుంది.
ఫోన్ చేస్తాను.
నేనేం చెయ్యను రా, ఎవరికి చేద్దామని అనుకోవట్లేను. ఏమన్నా ఇప్పుడు నేను చిన్న మాట అన్నా కూడా పండు దానికి తీసుకు మళ్ళీ పబ్లిక్లో పెడుతుంది, మళ్ళీ నేనే బ్యాడ్ అయిపోతున్నా.
అన్న కూడా లే,
సరే పండుకి ఫ్యాన్స్ 100% ఉన్నారు, నేను లేరంటలేను, నాకు ఎవరు లేకపోయినా పర్లేదురా, కానీ కామెంట్స్ ఎందుకు అంత బ్యాడ్గా పెట్టడం అనేది నేను జస్ట్ అడగడానికి నేను వచ్చిన ముందుకు అంతే. సరే మీ Team Public నుంచి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అనండి. ఒక్కసారి నాకు అజ్జు వచ్చి నువ్వు వెళ్ళిపోవచ్చు అని ఒక మాట నాకు చెప్పమను, పండు అజ్జు నాకు ఒకసారి క్లారిటీ ఒకసారి నాకు చెప్పమను. నిజంగా Team Public కాదు కదా, అసలు నాకు ఎవ్వరు లేరు అనుకో, నేను ఇక్కడ నుంచి 100% వెళ్ళడానికి అయితే రెడీగా ఉన్నా. నాకు ఏం అననిస్తలే రావని నేను చెప్పాలా,
అన్నతోటైనా మాట్లాడుతున్నాను.
అజ్జుతోని మాట్లాడాలని చూస్తున్నా.
ఇప్పుడు వస్తాడు అన్న, పొద్దున పోయిన ఇంకా రాలేడు అన్న, బయటకు వెళ్ళినాడు.
నేను ఇక్కడ వచ్చిన ఎందుకు నేను ఒక క్లారిటీ తెలుసుకోవాలని చెప్పి వీడికి వచ్చి అడుగుతుంటే ఏమో అక్క నాకు ఏం క్లారిటీగా తెలీదు, పండు ఎందుకు అట్లా మాట్లాడుతుండో.
నాకే తెలియదు, 2 రోజులు నేను పోయినా బయటకి. ఒకరోజు ఆ పెంట అయింది, ఒకరోజు ఈ పెంట అయింది, నాకు తెలియని తెలియదు. వాళ్ళు ఏం చెప్తున్నారు నాకు ఇట్లా ఇట్లా అవుతుంది వీళ్ళని. నేను బయట బయట పోయాను.
అదే కదా నాకు చాలా టార్చర్ అనిపిస్తుంది రా. పెట్టేటోళ్ళు ఇష్టం వచ్చినట్టు పెట్టుకోమను, కానీ కొంచెం చూసి పెడితే బాగుంటుంది. ఎందుకంటే మా ఫ్యామిలీస్ చూస్తున్నారు, మా ఫ్రెండ్స్ చూస్తున్నారు, నా గురించి కాకపోయినా సరే నాకు ఇన్స్టాగ్రామ్ అంటూ నాకు ఒకటి తగలడింది కదా, దాన్ని ఇష్టం వచ్చినట్టు మెసేజెస్ పెట్టుకోండి, కానీ కామెంట్స్లలో పెట్టకండి. పెడితే మా పేరెంట్స్ ఆడ పెయిన్ మొత్తం మా పేరెంట్స్కి పడుతుంది. నా ఇన్స్టాగ్రామ్ ఉంది కదా, దానికి పెట్టండి, ఇష్టం వచ్చినట్టు తిట్టండి. నేను చూసి ఇన్స్టాగ్రామ్ పోయింది, మళ్ళీ కూడా క్రియేట్ చేసిన మొన్న రీసెంట్ చిన్ను, అదే it's your Chinnu 09 create చేసిన.
పోయింది. దాని పేరు నాకు తెలియదు,
దానికి ఇష్టం వచ్చినట్టు ఆల్రెడీ పెడుతున్నారు సగం మంది, అక్క నువ్వు టీంలో ఉండడం అవసరం అని వల్ల ఇద్దరు కపుల్స్ విడిపోతున్నారు అని ఒక అమ్మాయి కామెంట్ పెట్టింది, పెద్ద కామెంట్ పెట్టింది. ఆమెకు నేను ఏం ఆన్సర్ ఇస్తున్నానంటే, ఒకవేళ విడిపోయేటోళ్ళు ఉంటే 100% 3 years బ్యాకే విడిపోయేటోళ్ళు కదా, ఇప్పుడు ఎందుకు విడిపోవడం? వాళ్ళిద్దరికి ఆల్రెడీ మొన్న ఒక రీసెంట్గా ఒక వీడియో పెట్టిండు అజ్జు, దాంట్లో క్లారిటీ ఇచ్చిండు, నా వల్ల చిన్ను వల్ల మా ఇద్దరికి ఏం బ్రేకప్ కాలేదని చెప్పి ఒక క్లారిటీ ఇచ్చిండు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వీడియో చూసినాక క్లారిటీ వచ్చినాక ఈ వీడియో చూడండి. ఒకవేళ బ్రేకప్ అవ్వాల్సిన వాళ్ళైతే 3 years బ్యాకే వాళ్ళే చెప్తున్నారు మిస్అండర్స్టాండింగ్ మా ఇద్దరు వల్లనే కొన్ని కొన్ని కమ్యూనికేషన్ లేక కొంచెం కొంచెం మిస్అండర్స్టాండింగ్ అయ్యి నాకు ఇద్దరు బ్రేకప్ అయిందని క్లారిటీ ఇచ్చిండు. మళ్ళీ అయినా కూడా మీకు నమ్మకం లేకపోతే ఇంకా నేను దానికి మించి నేను ఏం చెప్పలేను. వర్స్ట్ మీకు చెప్పి కూడా వేస్ట్. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పి కూడా మీ ఇష్టం, సపోర్ట్ చేస్తే చేయండి, లేకపోతే లేదు అది మీ ఇష్టం, కానీ చూసి పెట్టండి కామెంట్స్.
తెలియదు కదా.
మా మమ్మీ డాడీ ఏడుస్తే నేనైతే తట్టుకోలేను. నాకైతే ఇక్కడ ఎవ్వరు లేకపోయినా మా మమ్మీ డాడీ ఉన్నారన్నది నేను బతుకుతున్నా. వాళ్ళకి ఏమైనా అయితే మాత్రం నేను అస్సలు తీసుకోలేను.
నేనైతే వాళ్ళ కోసమే నేను బతుకుతున్నా. ఇంకా సెకండ్ ఫ్యామిలీ అంటే నాకు Team Public ఇచ్చింది. సేమ్ టీమ్ పబ్లిక్లోనే నాకు సెకండ్ ఫ్యామిలీ దొరికింది. ఇక మీరు ఇంకా సెకండ్ ఫ్యామిలీతో ఉండొద్దని నాకు మీరు క్లారిటీ ఇచ్చేసారు కాబట్టి 100% ఇంకా నేను ఉండను. నాకు తెలిసి, ఎందుకంటే అజ్జు ఎట్లయినా ఏం క్లారిటీ ఇస్తాడో నాకు తెలియదు. ఉండొద్దు అంటే నేను 100% వెళ్ళిపోతా. అది కూడా మీ వల్లనే, మీరు కామెంట్స్ పెట్టేటోళ్ళ వల్లనే నేను వెళ్ళిపోవాల్సి వస్తుంది. వెళ్ళిపోతే ఇట్లా అంతేరా, నాకైతే చాలా బాధ అనిపిస్తుంది.
మాట్లాడితే సాల్వ్ అయిపోతుంది అక్క, పెద్ద పెద్ద చేసుకుంటున్నాను మీరు.
పండు రమ్మంటారు, పండు ఏమంటుంది తెలుసా, Chinnu Team Public నుంచి బయటికి వెళ్తేనే పండు వస్తుందంట.
నువ్వేమన్నా సరే నువ్వు నీకేం చెప్తున్నా, నేను ఎటు మాట్లాడలేను కదా అన్నాను.
కానీ నా బాధ నాకు అర్థమవుతుంది.
నాకు అర్థమైంది.
పండు ఒకటే చెప్తున్నా పండు, నేనైతే ఏం మిస్టేక్ చెయ్యలేను, మీ ఇద్దరి మధ్యలో ఏం నేను పుల్లబెట్టడానికి రాలేను. కామెంట్స్ పెట్టడంలో మేము చెప్తున్నా, నేను జస్ట్ ఒక ఫ్రెండ్ లాగా వచ్చిన గుర్తుంది కదా స్టార్టింగ్లో నువ్వే నన్ను ఇక్కడ దాకా తప్పించినావు, మళ్ళీ కొన్నిసార్లు ఇంటికి వెళ్ళినా మళ్ళీ నేను వచ్చిన, మొత్తం నీ వల్లనే నేను వచ్చిన. Thank you so much నన్ను ఎంతవరకు తీసుకొచ్చినందుకు. కానీ నువ్వే ఇట్లా మాట్లాడితే నేనైతే తీసుకోలేకపోతున్నా పండు. నాకైతే
ఏం మాకు మా అన్న వచ్చిన తర్వాత మాట్లాడితే మీరు నువ్వు ఫోన్ చేస్తే క్లారిటీ వస్తుంది అక్క నీకు కూడా. నువ్వు ఫోన్ చేసి మాట్లాడు కదా.
నన్ను బ్లాక్లో పెట్టిందిరా, ఎన్నిసార్లు కాల్ చేసినా.
వేరే ఫోన్ తోటి ఫోన్ ఇంకో మనిషికి ఇగో నువ్వు అన్నావు అనలేవు కదా, నేను ఒక మంచి అన్నావు అని ఫీల్ అవుతుంది కదా. మళ్ళీ ఆమె బ్లాక్లోకి వేయకుండా ఎట్లా ఉంటుంది నీకు? వేస్తుంది కదా కోపంతో, ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా.
సరే ఒకసారి పండు రాను రాను అంటుంది కదా, పండు ఈ వీడియో చూస్తే 100% నీకు ఇంకా ఇక చెప్పొద్దు కానీ కాలు కూడా పట్టుకుంటా కావాలంటే నీకు అని. నాకంటే చిన్ననో పెద్దనో నాకు తెలియదు, అయినా కూడా నేను కాలు పట్టుకుని కూడా రెడీగా ఉన్నా నేను. ప్లీజ్ పండు వచ్చి నాతో ఒకసారి క్లారిటీగా మాట్లాడు, ఎందుకంటే నేను నీకు కాల్ చేద్దామన్నా నువ్వు నన్ను బ్లాక్లో పెట్టేసేసినావు, నేను నీకు మెసేజ్ చేద్దామన్నా నన్ను బ్లాక్లో పెట్టేసేసినావు, ఏం తెలుసుకోకుండా నువ్వు నన్ను బ్లాక్లో పెట్టేసినావు. It's okay fine, ఒక్కసారి వచ్చి నాతో క్లారిటీగా మాట్లాడి if in case నేను నచ్చకపోతే 100% మెడబట్టి గెంటేసేసేయి. ఒకవేళ నీకు ఎవరో నా గురించి బ్యాడ్గా చెప్తున్నారు, నేను ఎవరెవరికో బ్యాడ్గా చెప్తున్నాను అన్నగా అది క్లారిటీ తెలుసుకున్నాకనే నన్ను బయటికి పంపించేసేయి. నాకైతే ఈ మంచి ఫ్యామిలీని వదులుకొని వెళ్ళబుద్ధి అయితలేదు. ఇంకా మీదట నీ ఇష్టం ఇంకా పండు, అంతకుమించి నేను ఏం చెప్పను. Team Public అందరికీ సారీ, ఇంకా కామెంట్స్ పెట్టేటోళ్ళందరికీ సారీ, ఇంకా అంతకుమించి నేను ఏం చెప్పలేను. ఇంకా మొత్తం అజ్జు వచ్చినాక పండు వచ్చినాక నేను క్లారిటీగా మాట్లాడతాను అంతే.
ఇంకొకటి నాడు మాట్లాడు.